మొత్తం మీద kcr ఓడిపోయిండు కదా అమ్మ, ఎట్లా అనిపించింది నీకు?
ఓడిపోయింది.
అంటే ఎట్లా బాధపడ్డావు, ఏం కథ?
బాధపడు ఏముందిరా, అత్తకాలం కొన్నాళ్ళు, కోడల కాలం కొన్నాళ్ళు. మేము 10 ఏళ్ళు పాలన చేసిండు మా kcr. 10 ఏళ్ళు పదిలంగా చూసుకుండు. kcr పాలన మంచిగుండే. వీళ్ళు ఏం చేసిర్రు, ఈయన భట్టి విక్రమార్క గారు వాళ్ళు వీళ్ళు ఇల్లు తిరిగి బాండ్ పేపర్ల మీద లెటర్లు రాసిచ్చుకుంటా సంతకాలు పెట్టి ఇంటికి తుల బంగారం ఇస్తాం, ఇంటికి స్కూట్ ఇస్తాము, అత్త ఉంటే అత్తకు 4000 ఇస్తాము, కోడలు ఇంట్లో కోడలకు 4000 ఇస్తాము, రైతుకు 1500 బోనస్ ఇస్తాము, మళ్ళీ 500 కింటానికి ఇస్తాము అని దునియా మాటలు చెప్పి, కళ్ళబల్లి మాటలు చెప్పి, కండ్ల గంతలు కట్టి అరచేతుల వైకుంఠం చూపించి వాళ్ళు హామీలు ఇస్తే 6 పథకాలు ఇస్తే 6 పథకాలకు ఆశపడి కాంగ్రెస్ వాళ్ళను ఈ ఒక్కసారి అవకాశం ఇద్దాం, మార్పిద్దామని గెలిపించారు.
ఇప్పుడు అత్తది కొంతకాలం కోడలిది కొంతకాలం అంటే ఇప్పుడు అత్తది మంచిగానే నడిచిందని అంటున్నావు, కోడలిది ఎట్లున్నది ఇప్పుడు మరి?
అత్తది అత్త సమలాంచుకుంది, అన్ని సమలాంచుకుంది, పెత్తానం ఎత్తుకుంది, పైన మంచి చూసింది, చెడు చూసింది. ఇంట్లో నెయ్యాలి 4.5 కోట్ల మందిని నెత్తిలెత్తుకుంది. నెత్తిలెత్తుకొని మొత్తం అందరికీ వాళ్ళకి బట్ట పొట్ట బువ్వ కూర అన్ని అత్త అంటే అత్త లెక్కనే వ్యవహరించింది, మంచిగా వ్యవహారం నడిపింది. 10 ఏళ్ళు మంచుకుంది. ఈయన వచ్చి 16 నెలలు కాలే, అందరిని ఎక్కడెక్కడ తీసి బొందలు పెట్టినట్టు చేసిండు. ఇప్పుడు నా శాత కాదని కూర్చుంటుండు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.